Nellore 45వ డివిజన్లోని శ్రీనివాస అగ్రహారంలో బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా టీడీపీ మాజీ మంత్రి నారాయణ, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి పర్యటించారు. డివిజన్కు విచ్చేసిన నారాయణ, కోటంరెడ్డిలకు ప్రజలు ఘన స్వాగతం పలికారు. భారీగా బాణసంచా కాల్చుతూ పర్యటన ఆద్యంతం పూల జల్లులతో ప్రజలు స్వాగతించారు. డివిజన్ పరిధిలోని ప్రతి దుకాణం, ఇంటికి వెళ్లి నారాయణ ప్రజలతో మాట్లాడారు. టీడీపీ లక్ష్యాలను వివరించి రానున్న ఎన్నికల్లో చంద్రబాబుకు మద్దతు పలకాలని, సుపరిపాలనకు పట్టం కట్టాలని ఆయన ప్రజలను కోరారు. వైసీపీ ప్రభుత్వ 4.5 ఏళ్ల పరిపాలన కాలంలో 11 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ప్రజలపై తీవ్ర భారం మోపిందని మాజీ మంత్రి పొంగూరు నారాయణ తీవ్రస్థాయిలో మండిపడ్డారు.
డివిజన్లో పర్యటన స్టార్ట్ చేసాం. నిజంగా నాకు ఎంత ఆనందం ఉందంటే అంత ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆ రోజు ఇక్కడ ఫుట్పాత్ వేసాం. ఆ ఫుట్పాత్ ని కొంతమంది వాళ్ళు వ్యతిరేకించారు, వైసీపీ నాయకులు వ్యతిరేకించారు. ఎక్కడైనా ప్రపంచంలో డెవలప్ అయిన కంట్రీస్ లో రోడ్లు ఉన్నాయి, షాప్స్ ఉన్నాయంటే ఖచ్చితంగా ఫుట్పాత్లు ఉంటాయి. కానీ ప్రభుత్వానికి అసలు ఆలోచనే లేదు, అసలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయాలనేది లేదు. అందుకనే 2014 నుంచి 19 దాకా nellore సిటీలో, nellore జిల్లాలో ఎంతో ప్రశాంతంగా పరిపాలన సాగించాం. ఎక్కడ ఎవరు ఇబ్బంది పెట్టలా. వాడు వైసీపీయా ఇంకో పార్టీ అని మేము చూడలా. ఎవరైనా వ్యాపారాలు చేసుకునే వాళ్ళని వాళ్ళు హ్యాపీగా చేసుకోవాలన్నాం.
జగన్ పరిపాలనలో అభివృద్ధి, సంక్షేమం జరగలేదని, కేవలం కక్ష సాధింపులకే పరిమితమైందని నారాయణ అన్నారు. 2014 నుంచి 2019 వరకు ప్రశాంతమైన పరిపాలన టీడీపీ ప్రభుత్వం అందించిందని నారాయణ తెలిపారు. ప్రజల ఆశీస్సులతో 2024 ఎన్నికల్లో teludesham పార్టీ అఖండ మెజార్టీతో విజయం సాధిస్తుందని అన్నారు. nellore లో టీడీపీ ప్రభుత్వంలో మొదలుపెట్టి ఇంకా కూడా పూర్తి కాకుండా ఆగిపోయిన పనులన్నీ పూర్తి చేస్తామని నారాయణ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ ముప్పాళ్ల విజేతారెడ్డి, 45వ division cluster incharge Putta Ajay, division అధ్యక్షుడు తంబి సుజన్ సహా ఇతర టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.